ఈ దివ్య ఏంటండి అసలు? పాపం నాకు ఆ దివ్య పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. బయట చాలా నెగిటివ్ అవుతుంది ఆ భరణితోటి ఉండి. నిన్న కూడా చూడండి, అంత జరిగినా కూడా బయట ఇలా జరుగుతుందమ్మా అని భరణి గారు అన్నా కూడా మళ్ళీ ఆయన్నైతే అస్సలు వదిలిపెట్టడం లేదు. మీరు నాతో ఎందుకు మాట్లాడటం లేదు, నాతో ఎందుకు క్లోజ్ గా ఉండటం లేదు, నైట్ కూడా మీరు నాతో మాట్లాడలేదు అని ఒకటే అడుగుతుందండి గుచ్చి గుచ్చి. అని ఏం చెప్తారు? అది అన్ని కెమెరాల ముందు అలా ఎలా మాట్లాడుతుంది అసలు ఆ అమ్మాయి? నాతోనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి, ఈ హౌస్ లోనే కాదు బయటికి వెళ్ళిన తర్వాత కూడా మన ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి, ఇవన్నీ మాట్లాడుతుంది అసలు. ఆ అమ్మాయికి ఏమైంది అసలు ఇంత తెలివిగా? అసలు నాగార్జున గారు అన్నారు, నువ్వు తెలివి బాగా తెలివి ఉంది దివ్యకి, పాయింట్స్ మాట్లాడుతుంది అని. మరి ఇక్కడ వచ్చేసరికి.